Budget మూడ్లో ఉన్నారా? ఆంధ్రప్రదేశ్కి ఇన్ని నిధులు వచ్చాయి అని చెప్పేసి ఆ ఆనంద డోలికల్లో మునిగి తేలుతున్నారా? అయితే కాస్త పక్కకు రండి, నేను చెప్పేటటువంటి ఈ ఆసక్తికరమైన అంశాన్ని కూడా ఒక్కసారి వినండి, చూడండి, నా విశ్లేషణ పట్ల మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి. బడ్జెట్ మూడ్లోంచి బయటకు వచ్చి వినాల్సినటువంటి అంత ఆసక్తికరమైన అంశం ఏంటి అనుకుంటున్నారా? ఎస్, ఉంది. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఆంధ్రప్రదేశ్ హైకోర్టు గడప తొక్కారు, హైకోర్టు తలుపు తట్టారు. హైకోర్టులో ఒక పిటిషన్ వేశారన్నమాట. ఆ పిటిషన్ ఏంటో తెలుసా? నాకు ఆంధ్రప్రదేశ్ శాసనసభ ప్రతిపక్ష నేతగా హోదా ఇవ్వలేదు, దయచేసి మీరైనా సరే వాళ్ళకి ఆర్డర్ ఇచ్చి నాకు ప్రతిపక్ష నేత హోదాను కల్పించండి అని చెప్పేసి ఒక పిటిషన్ అయితే దాఖలు చేశారు. ఇది విన్నా ఇది చూసినటువంటి చాలామంది అవ్వా అని చెప్పేసి నోళ్ళు నొక్కుంటూ ఆశ్చర్యపోతున్నటువంటి పరిస్థితి అయితే ప్రస్తుతం క్లియర్గా కనిపిస్తోంది. అంత ఆశ్చర్యమే ఉంది, ఆల్రెడీ లెటర్లు రాశాడు కదా, అది కదా ఇది అని చెప్పేసి చాలామంది అనుకోవచ్చు. దాని వెనకున్నటువంటి ఆశ్చర్యకరమైనటువంటి అంశం ఏంటి, దాని ద్వారా జగన్మోహన్ రెడ్డికి వనగూరబోయేటటువంటి ప్రయోజనం ఏంటి అనేది నేను ఈ వీడియోలో క్లుప్తంగా విశ్లేషించి విశదీకరించేటువంటి ప్రయత్నం చేస్తాను. ఇది కేవలం జస్ట్ ఏదో పిటిషన్ వేసి ఊరుకోవడమే కాదు, దీని ద్వారా కొంత ప్రయోజనం కూడా జగన్మోహన్ రెడ్డి పొందబోతున్నాడు. అదేంటో నేను క్లుప్తంగా చెప్పేటటువంటి ప్రయత్నం, విశ్లేషించే ప్రయత్నం అయితే చేస్తాను. దయచేసి ఎక్కడా స్కిప్ చేయకుండా ఆశాంతం ఈ వీడియో చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయటం మాత్రం అసలు మర్చిపోకండి. అంతకన్నా ముందు అసలు జగన్మోహన్ రెడ్డికి ఆంధ్రప్రదేశ్ శాసనసభ ప్రతిపక్ష నేత హోదా ఇవ్వాలా వద్దా, ఇవ్వాల్సిన అవసరం ఉందా లేదా అనేది స్పష్టంగా నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి మీ అభిప్రాయాన్ని. అసలు పాయింట్కి వచ్చేస్తాను. నాకు ప్రతిపక్ష నేత హోదా ఇవ్వండి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో వేసిన పిటిషన్ వెనుక కొంత ఆసక్తికరమైనటువంటి ప్రయోజనం చేకూరబోయేటటువంటి అంశాలు కూడా ఉన్నాయి. అవేంటయ్యా అనేది నేను క్లుప్తంగా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. అయితే అంతకన్నా ముందు మరి జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి డిమాండ్లో న్యాయం ఉందా లేదా అనేది ఒక్కసారి మనం పరిశీలించినట్లయితే ఈ యొక్క అంశం అనేది జస్ట్ అలా ముడివిప్పినట్లుగా చిక్కంతా తొలగిపోతుందన్నమాట. ఒకసారి ఫస్ట్ ఆ పాయింట్ దగ్గర నుంచి మొదలు పెడతాను. నిజంగా ఆయన డిమాండ్లో న్యాయం ఉందా? నిజంగా ఆయనకు ప్రతిపక్ష నేత హోదా ఇవ్వాల్సి ఉన్నా సరే చంద్రబాబు నాయుడు కానీ లేదంటే కూటమి నేతలు కానీ ఇవ్వకుండా ఇబ్బంది పెడుతూ ఏడిపిస్తున్నారా అనేది ఫస్ట్ ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం. రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం, అంటే పార్లమెంటరీ ప్రొసీజర్స్ కానివ్వండి లేదంటే అసెంబ్లీ ప్రొసీజర్స్ ప్రకారం కానివ్వండి, మనం చూసుకుంటే జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు ప్రతిపక్ష నేత హోదా వచ్చే అవకాశం అయితే లేదుగాక లేదు. గతంలోని ఈ పాయింట్ మీద మనం విశ్లేషణ చేశాం కానివ్వండి, మరొక్కసారి ఈ పిటిషన్ నేపథ్యంలో మరొక్కసారి బ్రీఫ్గా వాటిని వివరించే ప్రయత్నం అయితే చేస్తాం. రూల్ ప్రకారం కనీసం మొత్తం స్ట్రెంత్లో, అంటే అసెంబ్లీలో ఉన్నటువంటి మొత్తం స్ట్రెంత్లో కనీసం పది శాతం సభ్యులైనా సరే గెలుచుకొని ఉండాలి ప్రతిపక్ష హోదా రావాలంటే. సింపుల్ లెక్క చెప్తాను. Ten into one seventy five divided by hundred.
ఎంత వస్తుంది? సెవెంటీన్ పాయింట్ ఫైవ్ వస్తుంది. సరే, పాయింట్ ఫైవ్ అవన్నీ కాసేపు పక్కన పెడితే గంప కొత్తగా పద్దెనిమిది. ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ప్రతిపక్ష నేత హోదా రావాలంటే కనీసం పద్దెనిమిది సీట్లు గెలుచుకుని ఉండాలి. లెక్క కూడా నేను క్లియర్గా చెప్పాను, ten into one seventy five divided by hundred, seventeen point five అంటే గంప కొత్తగా రౌండ్ ఫిగర్ వేసుకుంటే పద్దెనిమిది. పద్దెనిమిది సీట్లు కనుక వచ్చాయనుకోండి, ఎవరిని ఎవరు అడగాల్సిన అవసరం లేదు, రిక్వెస్ట్ చేయాల్సిన అవసరం లేదు, లెటర్ రాయాల్సిన పని లేదు, ఇలా కోర్టుకి ఎక్కాల్సిన పని లేదుగాక లేదు. ఆటోమేటిక్గా ఆ వ్యక్తికి ప్రతిపక్ష హోదా వచ్చేస్తుంది, ప్రతిపక్ష నేత హోదా వచ్చేస్తుంది అనమాట. మరి జగన్మోహన్ రెడ్డికి ఎన్ని సీట్లు వచ్చాయి? నూట డెబ్భై ఐదులో పదకొండు సీట్లు మాత్రం వచ్చాయి. సో అంటే ఏడు సీట్లు తక్కువ పడ్డాయి. కాబట్టి మరి ప్రతిపక్ష నేత హోదా ఎలా వస్తుంది? ప్రతిపక్ష నేత హోదా వచ్చేట అవకాశం లేదు, వాళ్ళు కూడా ఇవ్వలేదు. అయితే దీని మీద అనేక రకాల వ్యాఖ్యానాలు చేస్తూ ఏకంగా ఇంత పొడుగు స్పీకర్ కూడా లేఖ రాశారు. ఆ రోజుల్లో అలా, ఈ రోజుల్లో ఇలా అని చెప్పేసి కొన్ని ఉదాహరణలు కూడా చెప్పే ప్రయత్నం చేశారు. ఆయన చెప్పినటువంటి ఉదాహరణ ఏంటంటే, పంతొమ్మిది వందల తొంభై నాలుగులో అప్పట్లో కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష హోదా స్థాయికి సంబంధించినటువంటి సీట్లు రాకపోయినా ఆ రోజు పి జనార్దన్ రెడ్డిని ప్రతిపక్ష నేతగా గుర్తించారు కదా, అది కదా ఇది కదా అని చెప్పేసి చెప్పారు. కానీ అది కూడా అవాస్తవమే. తొంభై నాలుగులో ఏం జరిగిందయ్యా అంటే, తొంభై నాలుగులో తెలుగుదేశం పార్టీ కమ్యూనిస్టులు మొత్తం కలిసి కూటమిగా ఏర్పడి ఎన్నికల్లో పోటీ చేస్తే ఉమ్మడి రాష్ట్రంలో రెండు వందల తొంభై నాలుగు సీట్లకు గాను తెలుగుదేశం అచ్చంగా రెండు వందల పదహారు గెలుచుకుంటే కూటమితో కలిపితే రెండు వందల యాభై సీట్లు గంప గుత్తగా గెలుచుకున్నాయి. కాంగ్రెస్ పార్టీకి వచ్చింది ఇరవై ఆరు సీట్లే. ఇంకా భారతీయ జనతా పార్టీ, ఎంఐఎం, ఇండిపెండెంట్ ఇండిపెండెంట్లు అయితే పన్నెండు మంది గెలిచారు. కాంగ్రెస్ పార్టీ కేవలం ఇరవై ఆరు సీట్లకే పరిమితం అయిపోయింది. అయితే అప్పటి లెక్కల ప్రకారం రెండు వందల తొంభై నాలుగు కాబట్టి కనీసం ముప్పై సీట్లు గెలుచుకుంటే తప్ప ప్రతిపక్ష హోదా రాదు. ఆ రోజు పి జనార్దన్ రెడ్డి కూడా ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు, కేవలం కాంగ్రెస్ పార్టీ లీడర్గా మాత్రమే గుర్తించారు. ఆ రకంగా అక్షర క్రమంలో మాత్రమే ప్రమాణ స్వీకారం చేయించారు అసెంబ్లీలో. మరి ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి అంతకన్నా ఎక్కువ ప్రివిలేజ్ ఇచ్చారు కదా, అక్షర క్రమంలో కాకుండా మంత్రులంతా పూర్తయిన తర్వాత ఈయన్ని స్పెషల్గా పిలిచి మరి ప్రమాణ స్వీకారం చేయించారు కదా. ఇక ఇంతకు మించి ఏం ఆశించాలి? నీకు ప్రతిపక్ష నేత హోదా ఏ రకంగా ఇవ్వాలి? పదకొండు సీట్లే కదా గెలిచింది, ఇంకా ఏడు సీట్లు తక్కువ పడ్డాయి. అంటే ఆ ఉదాహరణ కూడా ఫాల్స్ అన్నమాట. కేంద్రంలో కూడా లేదంటున్నారు ఇలాంటి రూల్. కేంద్రంలో ఉంది, పంతొమ్మిది వందల డెబ్భై ఏడుకు ముందు లేదేమో, డెబ్భై ఏడు తర్వాత వచ్చింది. దాన్ని బట్టే కదా మిగతా వాళ్ళు ఫాలో అయ్యేది. డెబ్భై ఏడు తర్వాత ఏ రకంగా ఉందో ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఇందిరాగాంధీ హయాంలో పంతొమ్మిది వందల డెబ్భై డిసెంబర్ ఇరవై ఏడు నుంచి పంతొమ్మిది వందల డెబ్భై ఏడు జూన్ ముప్పై వరకు పార్లమెంట్లో ప్రతిపక్ష నేత లేడు. కావాలంటే మీరు రికార్డులు తిరగేసుకోండి, గూగుల్లో చెక్ చేసుకోండి, ఏమైనా చేసుకోండి. ఎందుకంటే ఇందిరాగాంధీ ప్రభంజనం ముందు ఎవరూ ఆ స్థాయిలో గెలవలేకపోయారు. కనీసం యాభై ఐదు సీట్లన్నా సరే గెలవాలి పార్లమెంట్లో ప్రతిపక్ష నేత హోదా కావాలంటే. ప్రతిపక్ష నేత హోదా కావాలన్నా, ప్రతిపక్ష ప్రధాన ప్రతిపక్షంగా గుర్తించబడాలన్నా సరే ఎవరూ గెలవలేదు కాబట్టి అక్కడ రాలా. మరి ఆ రికార్డులు ఏమైపోయాయి? ఆ వాస్తవాలు ఏమైపోయాయి? జగన్మోహన్ రెడ్డికి తెలియదా అంటే తెలుసు. ఆ తర్వాత మళ్ళీ మళ్ళీ ఆ తర్వాత ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత కొన్నాళ్ళ పాటు ప్రతిపక్షం ఉంది, ప్రతిపక్ష నేత కూడా ఉన్నారు. ఆ తర్వాత మళ్ళీ ఇందిరాగాంధీ ప్రధాని అయ్యారు. పంతొమ్మిది వందల ఎనభై నుంచి ఎనభై నాలుగు వరకు ఇందిరాగాంధీ మరొక్కసారి ప్రధానమంత్రి అయినప్పుడు కూడా ఆ టైంలో కూడా ప్రతిపక్ష నేత లేరు. ఈ వాస్తవాన్ని మర్చిపోతే ఎలాగా? కళ్ళ ముందుంది కదా. ఎస్. ఆ తర్వాత మళ్ళీ ఎనభై నాలుగు నుంచి ఎనభై తొమ్మిది వరకు, అంటే ఇందిరాగాంధీ హత్య, ఆ తర్వాత రాజీవ్ గాంధీ రావటం, ఈ గ్యాప్లో కూడా ప్రతిపక్షం లేదు, ప్రధాన ప్రతిపక్ష నేత అక్కడ కూడా లేరు. తెలుగుదేశం పార్టీ ముప్పై సీట్లు వచ్చినా సరే ప్రధాన ప్రతిపక్ష పాత్ర పోషించేందుకు తప్ప, సారీ చిన్న రిపీట్ చేస్తున్నాం, తెలుగుదేశం పార్టీకి ఆ టైంలో ముప్పై సీట్లు పైచిలకు వచ్చినా సరే ప్రధాన ప్రతిపక్ష పాత్ర అనధికారికంగా పోషించిందే తప్ప అధికారికంగా వాళ్లకు ప్రతిపక్షంగా గుర్తింపు కానివ్వండి, ప్రధాన ప్రతిపక్ష నేతగా ఒకరిని గుర్తించడం కానివ్వండి, ఏమీ జరగలేదు. కావాలంటే పార్లమెంటు రికార్డులు తిరగేసుకోవచ్చు, కావాలంటే ఇంకెక్కడన్నా సరే చెక్ చేసుకోవచ్చు, గూగుల్ లాంటి వాటిలో కూడా చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ ఏదో పర్వతనేని ఉపేంద్రకు ఆ రోజుల్లో ఇచ్చారని చెప్పేసి అంటున్నారు. ఆయన ఆ టైంలో రాజ్యసభకు ఎన్నికయ్యాడు, లోక్సభకు కాదు. మరి ఆ మాత్రం కూడా తెలుసుకోకుండా మరి ఏ విధంగా లెటర్ రాశారో కూడా అర్థం కాని పరిస్థితి అప్పట్లో. సో నేను చెప్పినటువంటి ఇన్ని ఉదాహరణలు, రీసెంట్ ఉదాహరణ రెండు వేల పద్నాలుగులో ప్రతిపక్ష నేత లేడు, కాంగ్రెస్ పార్టీకి అన్ని సీట్లు రాలేదు, యాభై ఐదు సీట్లు రావాల్సి ఉంటే రాలేదు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఆ స్థాయిలో సీట్లు రాలేదు. కాబట్టి రెండు వేల పంతొమ్మిదిలో కూడా కనీసం ప్రతిపక్ష నేత అనేవాడు లేకుండా పోయాడు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో కాంగ్రెస్ పార్టీ తొంభై తొమ్మిది పైగా సీట్లు సొంతంగా గెలుచుకుంది కాబట్టి ఈరోజు రాహుల్ గాంధీ ప్రధాన ప్రతిపక్ష నేతగా పార్లమెంట్లో కూర్చున్నాడు, తన వంతుగా తన పాత్ర తాను పోషిస్తున్నాడు. రెండు వేల పద్నాలుగులో ఇదే అంశం మీద, ఇక్కడ అసలైన పాయింట్ మీరు గమనించాలి, గుర్తించాల్సింది ఏంటంటే, ఇదే అంశం మీద రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ పార్టీ సుప్రీంకోర్టును ఆశ్రయించింది. ఇదేంటి పార్లమెంట్లో మాకు సీట్లు రాకపోయినా సరే అతి ఎక్కువ సీట్లు గెలిచింది మేమే కదా, మమ్మల్ని గుర్తించవచ్చు కదా అని చెప్పేసి ఈ సుప్రీంకోర్టుకి వెళ్తే పార్లమెంటు వ్యవహారాల్లో మేము జోక్యం చేసుకోము, వేలు పెట్టమని చెప్పేసి సుప్రీంకోర్టు నిర్ద్వందంగా ఆ పిటిషన్ని తిరస్కరించింది. కావాలంటే మీకు ఆధారాలుగా ఆనాటి పేపర్ క్లిప్లు, న్యూస్ ఆర్టికల్స్ కూడా చూపిస్తాను, చూడండి.
చూశారు కదా, ఆగస్టులో వచ్చినటువంటి తీర్పు ఏ విధంగా ఉందో చూశారు కదా, నిర్ద్వంద్వంగా తోసిపుచ్చింది. మేము పార్లమెంట్ వ్యవహారాల్లో వేలు పెట్టం అని చెప్పేసి చాలా క్లియర్గా చెప్పింది. మరి ఇన్ని ఉదాహరణల కంటి ముందు కనిపిస్తున్నా, ఎంత తెలిసినా సరే జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఈరోజు హైకోర్టును ఆశ్రయించారంటే చాలా స్పష్టంగా తెలుస్తున్నటువంటి అంశం ఏంటంటే జస్ట్ కాలయాపన కోసం మాత్రమే. ఈరోజు అసెంబ్లీలో అడుగు పెట్టాలి, అసెంబ్లీకి అటెండ్ అవ్వాలి, అయినా సరే జగన్మోహన్ రెడ్డి ఎందుకు రాలేదు? ఢిల్లీ వెళ్ళారు. ఎందుకు ఢిల్లీ వెళ్ళారు? వినుకొండ ఇష్యూని పట్టుకుని. ఆంధ్రప్రదేశ్లో అసలు ప్రజాస్వామ్యమే లేదు, ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతలు లేవు, ఏకంగా రాష్ట్రపతి పాలన పెట్టాలని చెప్పేసి ఢిల్లీకి ప్రయాణం కట్టారు. సో ఈ అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నంతసేపు ఆయన హ్యాపీగా ఢిల్లీలోనే ధర్నా అంటూ అదంటూ ఇదంటూ కాలక్షేపం చేస్తుంటారు. ప్రధానమంత్రి అపాయింట్మెంట్ కావాలంటున్నారు, రాష్ట్రపతి అపాయింట్మెంట్ కావాలంటున్నారు కాబట్టి దానికోసం ఆయన ప్రయత్నం చేసుకుంటూ ఉంటాడు. ఈలోపు ఇక్కడ అసెంబ్లీ సమావేశాలు కూడా పూర్తయిపోతాయి. సక్సెస్ఫుల్గా తాను హాజరవ్వకుండానే హ్యాపీగా గడిచిపోతుంది. ఇంతవరకు అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి రాసినటువంటి లేఖను స్పీకర్ పరిగణలోకి తీసుకోలేదు, ఇంకా అది ఆయన ముందుకు రాలేదు. ఒకవేళ వచ్చినట్టయితే దాని మీద ఒక నిర్ణయం వెలువరిస్తారు, అది ఎప్పటికవుతుందో తెలియదు. సో అప్పటి వరకు నేను రాన్నట్టుగా మొంకుపట్టు పట్టచ్చు. ఒకవేళ సడన్గా రాత్రికి రాత్రి ఒకవేళ స్పీకర్ ఆ లేఖను తీసుకొని నువ్వు లేఖ రాసావు కరెక్టే, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం నేను ఇవ్వను అని చెప్పేసి ప్రత్యుత్తరం ఇచ్చాడు అనుకోండి, అప్పుడు తీరిగ్గా కోర్టుకు వెళ్ళటం కన్నా ముందే వెళితే బెటర్ కదా అని చెప్పేసి ఈయన ముందే ఒక పిటిషన్ వేసి కూర్చున్నారు. ఈ పిటిషన్ విచారణకు రావాలి, నోటీసులు సర్వ్ చేయాలి, అటు ఇటు ఉండాలి. ఒకవేళ హైకోర్టు కనుక ముందే ఇది అసెంబ్లీకి సంబంధించిన వ్యవహారం, స్పీకర్కి సంబంధించిన వ్యవహారం, నేను అలా జోక్యం చేసుకుంటానని చెప్పేసి ముందే దాన్ని తీసి పక్కన పడేయచ్చు. లేదంటే వాదోపవాదాలు విచారణ మనం కొంత చేసిన తర్వాత అయినా పక్కన పడేయచ్చు. దాని ప్రొసీజర్స్ ఎలా ఉంటాయో మనం ముందుగా మనం ఊహించలేం కాబట్టి ఇదంతా చెప్పుకోవాల్సి వస్తుంది. అంటే అక్కడ టైం అంతా గడుస్తుంటుంది కదా, ఓ ఆరు నెలల్లో మూడు నెలల్లో సంవత్సరం ఎంతో కొంత గడిచిపోయింది అనుకోండి. చూసారా నా పిటిషన్ ఇంకా పెండింగ్లోనే ఉంది, అది వచ్చేంత వరకు నేను అసెంబ్లీకి హాజరు కానని చెప్పేసి అప్పటి వరకు డుమ్మా కొట్టేయచ్చు. ఇక్కడ అసెంబ్లీలో హాజరవ్వాల్సిన అవసరం లేకుండా మొత్తానికి అలా కాలం గడిచిపోతుంది కదా. ఈ లోపల కొంతకాలం తర్వాత మళ్ళీ హైకోర్టు తీర్పు ఇచ్చింది అనుకోండి, మేము ఎలాగో దీంట్లో జోక్యం చేసుకోనో మరో తీర్పు మరో తీర్పు ఏదో ఒకటి వస్తుంది. వచ్చిన తర్వాత దాన్ని పట్టుకుని అవసరమైతే సుప్రీంకోర్టుకు వెళ్ళిపోవచ్చు. సుప్రీంకోర్టు దాన్ని తీసుకొని మళ్ళీ తతంగం అంతా పూర్తయిపోయి ఇదంతా గడిచిన తర్వాత ఎప్పటికో సుప్రీంకోర్టు తీర్పు కూడా వస్తుంది. అప్పటికి మరికొంతకాలం సక్సెస్ఫుల్గా గడిపేయొచ్చు అన్నమాట. అంటే తనకు ప్రతిపక్ష నేత హోదా రాకపోవటం ద్వారా రాకపోవటం వల్ల తాను అసెంబ్లీకి ఏ విధంగా డుమ్మా కొట్టొచ్చు అనే దానికి కోర్టులు అనేవి అద్భుతంగా అత్యద్భుతంగా ఆసరాగా దొరికేశాయి. ఏముంది కోర్టులో పిటిషన్?
ఆ విచారణ జరగటము, పెండింగ్లో ఉండటము, ఆ కాలం అంతా హ్యాపీగా మనం డుమ్మా కొట్టేయచ్చు. ఎలాగో మూడు నెలలకు ఒకసారి, ఆరు నెలలకు ఒకసారి అన్నట్టుగా అసెంబ్లీ సమావేశాలు జరుగుతుంటాయి కాబట్టి దాన్ని సాకుగా చూపించేసి నా పిటిషన్ ఇంకా పెండింగ్లో ఉంది, అది తేలిన తర్వాత మాత్రమే నేను వస్తా అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇంత వెసులుబాటు కోసం హైకోర్టు, ఆ పైన సుప్రీంకోర్టు, వీటన్నిటిలో జరిగేటటువంటి కాలయాపన, దీని ద్వారా తాను అసెంబ్లీకి రాకుండా ఉండాలి, దీన్ని కారణంగా చూపించి, దీన్ని సాకుగా చూపించి హ్యాపీగా డుమ్మా కొట్టుకోవచ్చు అనేటటువంటి ఉద్దేశంతో, ఆ వ్యూహంతో ఈరోజు కోర్టులో పిటిషన్ వేశారు. లేకపోతే ఈయనకన్నా ఈయన పార్టీలో ఉన్నటువంటి నేత లేళ్ల అప్పిరెడ్డి మండలిలో ప్రతిపక్ష నేత, ఈయనకన్నా ఎక్కువ ప్రివిలేజు, ఈయనకన్నా ఎక్కువ గౌరవం, ఈయనకన్నా ఎక్కువ ప్రోటోకాల్, అన్ని రకాలుగా తన కింద పనిచేసే నేతకి ఎక్కువ గౌరవం రేపు రోజు దక్కుతుంటే తాను మాత్రం అసెంబ్లీలో ఒక సాధారణ సభ్యుడిగా ఏ విధంగా ఉండగలడు? ఉండలేడు కదా. ఇదంతా మనసులో ఉంది, తిప్పుతోంది, కలిచివేస్తోంది. అందుకని ఈ పిటిషన్స్ దాఖలు చేశారు. దీనివల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి, ఆంధ్రప్రదేశ్ శాసనసభకి వనగూరే ప్రయోజనం శూన్యం. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి తన పార్టీకి కూడా వనగూరే ప్రయోజనం శూన్యం. కానీ వ్యక్తిగతంగా తన మంకు పట్టును నెరవేర్చుకునేందుకు, తన ఇగోని సాటిస్ఫై చేసుకునేందుకు మాత్రం అద్భుతంగా ఇలాంటి పిటిషన్లు, ఈ వ్యవహారాలు, ఈ కోర్టు వ్యవహారాలు చక్కగా ఉపయోగపడతాయి. అందుట్లో ఏమాత్రమైతే సందేహం లేదు. సో ఏదో కారణం చూపి ప్రతిసారి కారణం వెతుక్కునే బదులు అద్భుతమైన కారణంగా కోర్టులో పిటిషన్ పెండింగ్ కాబట్టి నేను రాను అని సింపుల్గా తేల్చేయటానికే ఇలా కోర్టు బాట పట్టారు. లేకపోతే ఇన్ని ఉదాహరణలు కనిపిస్తున్న కళ్ళ ముందు తనకు ప్రతిపక్ష నేత హోదా వచ్చే అవకాశం లేదని తెలుస్తున్నా సరే, గతంలో కోర్టు తీర్పులు చూస్తున్నా సరే చూసినా సరే ఇంకా మళ్ళీ ఏ ధైర్యంతో వెళ్ళాడు? అర్థం కావట్లేదా? సాకు, అర్జెంటుగా నాకు ఒక సాకు కావాలి, అది ఈ సాకు, ఈ సాకు ద్వారా నేను సోకు చేసుకుంటూ హ్యాపీగా డుమ్మా కొట్టేయచ్చు అనే ఉద్దేశం తప్ప మరో ఉద్దేశం అనేది అయితే కనపడలేదు. ఇది జగన్మోహన్ రెడ్డి యొక్క జగన్నాటకం ప్లస్ అత్యద్భుతమైనటువంటి వ్యూహం. మళ్ళీ చెప్తున్నా, దీని ద్వారా ఎవ్వరికీ ఏ ప్రయోజనం లేదు, ఆయనకు తప్ప. చూద్దాం ఇది ఎంతకాలం ఈ విధంగా కొనసాగుతుందో, ఎన్నేళ్ళు ఈ విధంగా సాగుతుందో వేచి చూద్దాం. సో ఈ అంశం పట్ల, నా విశ్లేషణ పట్ల మీ అభిప్రాయం ఏంటి? మీరేమనుకుంటున్నారు? కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి మన ఛానల్ని. నమస్తే.